అయ్యి బాబోయ్, రోటి పచ్చడి ఇట్టగాని చేసి పెట్టండి మీ వాళ్ళందరికీ. ఓరి నాయన, మిమ్మల్ని తెగ మెచ్చేసుకుంటూ ఉంటారు. అంత కమ్మగా ఉండిద్ది. రోటి పచ్చడి అంటేనే అందరి నోట్లో నీళ్ళు నిమురుతూ ఉంటాయి. ఇంకా దాంట్లో ఈ వంకాయ పచ్చడి చేసారు పెట్టారనుకో, అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, మాటల్లో చెప్పేదే ఉంది. మిమ్మల్ని అయ్యి బాబోయ్ నా కోడలు ఎంతో ఎదిగిపోయింది, అప్పుడే మాకు చక్కగా కడుపార వండి పెడుతుంది అని మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. అలా మెచ్చుకోవాలంటే ఈరోజు నేను రోటి పచ్చడి వంకాయ పచ్చడి ఎట్లా చేశానో మీకు వివరంగా చెప్తాను. మీ అత్తగారి దగ్గర కూడా మీరు మార్కులు షబాష్ అనేలాగా తెచ్చుకోండి, సరేనా? ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. చక్కగా ఒక 7 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఒక 25 పచ్చిమిరపకాయలు అంటే గ్రీన్ చిల్లీ వేసుకోండి. చక్కగా ఇలాగా మీరు మూత వేసుకుంటే మీ మీద పేలకుండా చిందకుండా ఉంటాయి. లేదంటే తడి మీద వేస్తే అది తారజువ్వుల్లాగా మన మీద పడుతూ ఉంటాయి. అలా కాదు, చక్కగా మూత వేసుకుంటే మీకు ఇలాగా ఒక 5 నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో ప్లేట్ తీసి ఈ విధంగా ఏగంగానే మీరు వేరే ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు పచ్చగున్న వంకాయల్ని నేను 2 పెద్ద సైజు తీసుకున్నాను. చక్కగా ఈ విధంగా మీడియం ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వంకాయలు అంటే మనకి తొందరగా కలర్ అనేది నల్లగా అవుతూ ఉండిద్ది. అందుకే మనం ముందుగానే సాల్ట్ ఇలా వేసుకుని ఏదో పై పైన ఇలా వేసుకుని ఒక్కసారి మూత పెట్టుకోండి. మీకు నల్లగా రాకుండా మంచిగా మెత్తగా ఏగిద్ది. కొంతమంది అయితే మనకి మీడియం పచ్చితనంగా ఉన్నప్పుడే మనం పచ్చడిలో వేసేసుకుంటారు. అలా పర్ఫెక్ట్గా ఉండదు. మీకు వంకాయలు అనేది బాగా మెత్తగా అవ్వాలి, సరేనా? అంతవరకు వేయించుకుంటూ ఉండండి. ఈ విధంగా మెత్తగా రాగానే మీరు పచ్చిమిరపకాయలతో పాటు అదే ప్లేట్లో ఇలాగా వంకాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం తీసేసారు కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలు చిన్నగా బారుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలతో పాటు మనం పులుపు అనేది కూసంత పట్టిద్ది. మరి చింతపండు కూడా తీసుకోండి, సరేనా? కొద్దిగా టమాటాలు వేస్తే పులుపు అనే విషయం మర్చిపోతున్నారు. కొంతమంది పులుపు సరిపోద్దులే అనుకుంటున్నారు. పులుపు ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. మీరు టమాటాలతో పాటు కొద్దిగా చింతపండు వేయాల్సిందే. ఇలా నేను ఎంతైతే తీసుకున్నాను చింతపండు, టమాటాలు చక్కగా మెత్తగా ఏగనివ్వండి. ఈ విధంగా రెండు వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసేసుకోండి. చక్కగా ఇలా టమాటాలు ఇలా చింతపండు కూడా మెత్తగా వేగినాయి కదా. ఇప్పుడు కంప్లీట్గా తీసేసిన తర్వాత మీరు అదే కడాయిలో కొద్దిగా పుదీనా కొద్దిగా కొత్తిమీర వేసుకుని పచ్చివాసన పోయేలాగా ఒక నిమిషం అలా ఇలా వేయించుకోండి. అక్క మా దగ్గర కరివేపాకు ఉంది, అది కూడా వేయించక్క అంటే మీకు పచ్చళ్ళు ఏమైనా చేసినప్పుడు కరివేపాకు అస్సలు వేయకండమ్మా. కరివేపాకు వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది లైట్గా మారిద్ది. అలా కన్నా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే ఇలాగా మనకి పుదీనా కొత్తిమీర ఈ రెండే పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్ పచ్చళ్ళలోకి, సరేనా? మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. చక్కగా ఏగింది కదా పుదీనా కొత్తిమీర. ఇక మనం రోటి పచ్చడి రెడీ చేసుకోవాలి. మనం ఏమేమి వేయించుకున్నాము? పచ్చిమిరకాయలు, వంకాయలు, టమాటాలు, పులుపు తగినంత చింతపండు, సరేనా? ఇప్పుడు రోటి పచ్చడి కదా, చక్కగా ఈ రోటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా కొద్దిగా ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా పొట్టు తీసేయండి అమ్మా. ఇక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మెత్తగా దంచుకోండి. చక్కగా ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఇక ఇలా అయిన తర్వాత కొద్దిగా మీరు ఫస్ట్లో వేయించుకున్నారు కదా పచ్చిమిరకాయలు, అవి ఇలాగా పట్టేలాగా మొత్తం వేసేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా మెత్తగా రుబ్బుకోండి. ఈ విధంగా మెత్తగా రాగానే ఇప్పుడు కొద్దిగా చింతపండు అనేది వేసుకోండి. మీరు పచ్చిమిరకాయల తర్వాత చింతపండు వేస్తేనే పర్ఫెక్ట్గా నలిగిద్ది. లేదంటే మీరు టమాటాలు అన్నీ వేసేసిన తర్వాత చింతపండు వేస్తే పెద్దగా కచ్చపిచ్చగా నలగదు. అందువల్ల మీరు పచ్చిమిరకాయలు మెత్తగా అవ్వగానే చింతపండు కూడా వేసేయండి. చక్కగా ఈ విధంగా మెత్తగా రాగానే ఇప్పుడు వంకాయలు వేయించుకుని పక్కన పెట్టారు కదా, ఆ వంకాయల మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుని ఇలా దంచుకోండి చక్కగా. మీ దగ్గర చిన్న రోలు అయితే కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుంటూ ఉండండి. లేదు ఇలాగ నార్మల్గా ఉంటే మీరు మొత్తం వేసేసుకోవచ్చు. అది పట్టే విధానం బట్టి మీరు తిప్పుకుంటూ ఉండాలి. మీకు వంకాయ అనేది మెత్తగా ఏం దంచక్కర్లేదమ్మా, కచ్చాబిచ్చగా ఒక 2 నిమిషాల వరకు దంచుకోండి. మీకు నలిగే ముక్కల వరకు నలుగుతాయి. ఇలా మధ్య మధ్యలో ముక్కల్లాగా తగులుతూ ఉంటాయి, సరేనా? అయ్యి బాబోయ్, నేను టమాటాలు కూడా వేయాలిగా, మరి రోలు చూస్తేనేమో చిన్నదైపోయింది. అందువల్ల కొద్దిగా గెరిటితో ఆ వంకాయ పేస్ట్ని పక్కకి తీసి ఇప్పుడు టమాటాలు వేసుకున్నానమ్మా. టమాటాలు కూడా మెత్తగా ఏం అక్కర్లేదు, కచ్చాపిచ్చగా ఇలాగా దంచేంతవరకు దంచండి. ఇలా ఇలా మెత్తగా అయ్యేంతవరకు మెత్తగా అయ్యి పక్కన చిన్న చిన్న ముక్కలు అలాగే అయిపోతాయి. మీరు రోటి పచ్చడి అంటే ఇలాగే ఉండిద్ది కాబట్టి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అదే మిక్సీ ఆడిచ్చేసారనుకో అంతా కలిసిపోయి మీకు పెద్దగా అనిపించదు. అందుకే రోటి పచ్చడి ఎవరైనా ఇష్టంగా తింటారు. అవి బద్దలు బద్దలుగా కనపడుతూ ఉంటాయి, అందుకే ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు నేను ఆల్రెడీ లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేశాను కదా, అది కూడా వేసి చక్కగా వీటిని కూడా కచ్చపిచ్చగా ఇలాగా రుబ్బుకుంటూ ఉన్నాను. ఇక మనం ఆల్రెడీ గెరిటతో పక్కన పెట్టాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తం ఇలా వేసుకుని ఒక్కసారి మామూలుగా కలిపేసుకోండి. మనం ఆల్రెడీ రోల్ సరిపోవట్లేదని కొద్దిగా తీసాం కదా, ఇలా వంకాయ పేస్ట్, ఆ వంకాయ పేస్ట్ కూడా మొత్తం వేసేసుకొని ఒక్కసారి ఓవరాల్గా ఇలా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయాలంటే మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు, స్టార్టింగ్ అయినా వేయచ్చు. ఇలాగే ఎప్పుడు వేసినా ఒకటేనమ్మా. ఇలా గెరిటతో ఒకసారి తిప్పుకోండి ఇలాగా. ఇక తిప్పుకొని మీరు ఇలా తినేస్తానంటే తినేయండి, లేదక్క మాకు ఇంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కూసంత ఉల్లిపాయలు కూడా ఉంటే ఆ టేస్టే వేరేక అంటే ఇలాగా ఉల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా ఓవరాల్గా కలుపుకోండి. ఇక ఇంతేనమ్మా vankayapachadi. మీకు తాలింపు కావాలనుకుంటున్నారా? తాలింపు అస్సలు అక్కర్లేదు, ఇలా తినండి. అయ్యి బాబోయ్ మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు, తాలింపు లేకుండానే ఇంత కమ్మగా ఎట్టా వండేసావని. అంత కమ్మగా ఉండిద్ది కాబట్టి అంత ధైర్యంగా నేను చెప్తానుగా. మీరు స్టార్ట్ చేస్తారు కదా vankayapachadi, నేను ఈజీగా చెప్పాను కాబట్టి మీరు కూడా గబగబా తెచ్చేసుకొని హ్యాపీగా చేసేసుకోండి, సరేనా? మరి ఇంకా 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 మంచి రెసిపీస్ ఈ అక్క ఛానల్లో చాలా ఉన్నాయమ్మా. మీకు వెజ్లు ఉన్నాయి, నాన్ వెజ్లు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి. మరి స్వీట్లు మ్యాటర్ ఏంటక్క అంటే స్వీట్స్ కూడా మీకు ఏ రకం కావాలన్నా అన్ని రకాలు చేసి పెట్టానమ్మా. మరి ఇంకా ఇంకా మంచి రెసిపీస్ మీ ముందుకు తెస్తూ ఉంటాను. మరి వెళ్ళరానా? బాయ్ అమ్మా, thanks for watching.